పెళ్లి కాబోయే మగవారు ఎప్పుడు ఆండ్రాలజిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి? సో పెళ్లి కాబోయే మగవాళ్ళు వాళ్ళ లైంగిక సామర్థ్యం మీద ఎటువంటి అనుమానం ఉన్నా, లేకుంటే ఆ లైంగిక సమస్యలతో ఏదైనా ఆల్రెడీ బాధపడుతున్నా వెంటనే హాస్పిటల్కి వచ్చి చూపించుకోండి. ఎందుకంటే ఈ లైంగిక సమస్యలతో కానీ మీరు కానీ మ్యారేజ్ కానీ చేసుకుంటే ఆ తర్వాత ఇంకా సమస్యలు అనేవి ఇంకా ఎక్కువైపోతాయండి. ఎందుకంటే మనం ఒకరికి సమాధానం చెప్పాలి పెళ్ళైన తర్వాత. సో ఆ సమాధానం చెప్పే ప్రాసెస్లో ఏంటంటే మీకు సమస్య అనేది చిన్న సమస్య కాస్త మీరు దాన్ని క్లియర్ చేసుకోకుండా వెళ్ళినప్పుడు అది ఇంకా చాలా పెద్దదైపోతుంటుంది. సో ఇంకొకటి ఏంటంటే భార్య క్వశ్చన్ చేసినప్పుడు అది ఇంకా చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది మగవాళ్ళకి. అందువల్ల మగవాళ్ళల్లో పెళ్లి చేసుకునే వాళ్ళు ఇట్లాంటి డౌట్లు కానీ ఏదైనా అనుమానాలు కానీ ఉంటే వాటిని కంప్లీట్ గా క్లియర్ చేసుకొని మాత్రమే పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకున్న తర్వాత ఇట్లాంటి సమస్యలతో బాధపడి పెద్ద పెద్ద సమస్యలు కొని తెచ్చుకోవద్దు. ఎందుకంటే నేను చాలా మందిని చూశాను, మ్యారేజెస్ తర్వాత డైవర్స్ దాకా పోతున్నాయి. కారణం ఏంటంటే లైంగిక సమస్యలే. కాబట్టి ఇట్లాంటి ఏదైనా బాధపడుతుంటే ముందుగా హాస్పిటల్కి వచ్చి చూపించుకోండి.